ఓం శ్రీమాత్రే నమః. నేను ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉన్నది కూర్చున్న ప్రదేశం ఏదైతే ఉందంటే అమ్మవారివి శరీర భాగాలు పడ్డాయని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం ఈ Alampur Jogulamba అమ్మవారు. ఇక్కడ అమ్మవారి పళ్ళు పడ్డాయి, అంటే ముందు పళ్ళు పడ్డాయని చెప్తూ ఉంటారు. మామూలుగా అయితే మనం ఏదైతే ఇప్పుడు ఆలయం చూస్తున్నామో అది కాదు, ఒరిజినల్గా అమ్మవారి శరీర భాగం పడిన ప్లేస్ అయితే ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రదేశం ఏదైతే ఉందో అది అమ్మవారి శరీర భాగం పడింది. అలాగే అమ్మవారి ఆకారం కూడా వికృతంగా భయంకరంగా ఉంటుందంట. అమ్మవారి ఆ విగ్రహం కింద కూడా, అంటే మూల విరాట్ కింద కూడా ఆది శంకరాచార్యుల వారు యంత్రాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. యంత్ర ప్రతిష్టాపన చేసి అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉండేదట. తర్వాత తర్వాత అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళి మళ్ళీ ఏదైతే ఇప్పుడు మనం దర్శనం చేసుకుంటూ ఉన్నాం ఆలయం, అక్కడ కంచి కామకోటి పీఠాధిపతులు మళ్ళీ వేరొక యంత్రాన్ని, ఈ యంత్రాన్ని అసలు కదిలించటమే జరగలేదంట. ఒకవేళ తీద్దామని అనుకున్నా కానీ చాలా రకాల ఆటంకాలు వచ్చాయని చెప్తూ ఉన్నారు. అందుకని ఇక్కడున్న యంత్రం ఏదైతే ఉందో దాన్ని ఆ విధంగానే ఉంచేసేసి అక్కడ మళ్ళీ కంచి కామకోటి పీఠాధిపతులు యంత్రాన్ని పంపిస్తే ఆ యంత్రం పెట్టి పూజలన్నీ జరిగిన తర్వాత అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మామూలుగా అయితే ఒరిజినల్గా అయితే అమ్మవారిది అంటే అమ్మవారి బాడీ పార్ట్ పడిన ప్రదేశం మాత్రం ఇదే అన్నమాట. ఇక్కడ కూర్చొని అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకున్నా, మెడిటేషన్ చేసినా కానీ ఆ వైబ్రేషన్స్, ఆ పాజిటివిటీ ఇది అనేది మనకి తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే అప్పటికి ఇప్పటికీ కూడా ఆ ప్లేస్ని కూడా ఎక్స్టెండ్ చేయలేదట. ఎందుకంటే వచ్చిన వారు అమ్మవారిని డైరెక్ట్గా, అమ్మవారు చాలా భయంకరంగా ఉగ్ర రూపంలో ఉంటారు, కానీ భక్తులు అంత ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే మంచిది కాదనో లేకపోతే భయపడతారన్న దీంతోనూ అమ్మవారికి ఎదురుగానే ఒక వినాయకుని విగ్రహాన్ని పెట్టడం జరిగింది. సో అమ్మవారు కోపంగా బిడ్డల మీద చూడలేరు కాబట్టి ఆమె ఆ కోపం అనేది తగ్గి శాంత స్వభావంగా కనిపిస్తుంది. అంత ఎఫెక్ట్ అనేది మన మీద కూడా ఉండకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గేట్ కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి అమ్మవారిని ఒంగోని మనం చూడొచ్చు. ఒకవేళ అంటే చూపించగలిగితే మాత్రం ఒంగోని మాత్రమే చూడాలి తప్ప నేరుగానో ఎదురుగానో వెళ్ళి చూడడం అయితే ఉండదు. ఇది ఇక్కడ ఈ ప్రదేశానికి ఉన్న ప్రత్యేకత. ఇక్కడ ఒక్క 2 నిమిషాలు మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానించుకుని వెళ్దాం.